ఉల్లిపాయ బాగా వేగుతుంది. దసరా సెలవులు కదండి, మా అమ్మాయి టమాటా రైస్ చేయమంది. ఉల్లిపాయ వేగుతుంది కదండి, ఉల్లిపాయ వేగుతున్న దాంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. దీంట్లో మనం ఒక ఎగ్గు కూడా కొట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగుతూ ఉండగా పసుపు వేసుకోవాలండి చిటికెడు. 3 కోసుకున్నానండి, 3 టమాటాలు. కాసేపు టమాటా మగ్గింది కదండి, దీంట్లోనే కొద్దిగా కారం వేసుకున్నామండి. అందరిలాగా కాదండి, డిఫరెంట్గా చేస్తున్నాను టమాటా ఎగ్ ఫ్రైడ్ రైస్. దీంట్లో పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి చిన్నపిల్లలు కూడా తింటారు కాబట్టి కొద్దిగా కారం వేసుకున్నాను. దీంట్లోనే సరిపడా సాల్ట్ వేసుకున్నామండి. దీంట్లోనే మనం ఎగ్ కొట్టుకుందామండి. ఇది తీసుకుని ఇట్టగా ఎగ్ కొట్టుకుందాం. 2 ఎగ్స్ కొట్టుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఎగ్ మగ్గుతూ ఉండగా మనం ఇట్లా తిప్పుకుందామండి. ఇలా వేగింది కదండి, బాగా వేగిన దాంట్లో మనం అన్నం వేసుకున్నాం, రైస్ వేసుకున్నాం, సరిపడినంత రైస్ వేసుకున్నాం.
చాలా బాగుంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్సుల్లో బాగా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి వేస్తలేదు. దీంట్లోనే ఇలా వేగుతున్న దాంట్లోనే పచ్చి ఉల్లిపాయ వేస్తే చాలా బాగుంటుందండి. చూస్తుంటే టెంప్టింగ్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టమాటా ఎగ్ ఫ్రైడ్ రైస్ అన్నమాట. అండి. పచ్చి ఉల్లిపాయ వేస్తే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మూత పెట్టేసుకుందాం. టమాటా egg fried rice ready friends. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.